హాయ్ అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి పల్లీల అచ్చు. పల్లీ చిక్కీ వేరు, పల్లీ అచ్చు వేరు. పల్లీ అచ్చుని పల్లీ పట్టి అని కూడా అంటారు. చిక్కీ అయితే మనం తింటున్నప్పుడు పంటికి అంటుకున్నట్టుగా ఉంటుంది. పల్లీ అచ్చు అయితే గుల్లగా పంటికి అంటుకోకుండా చాలా చాలా బాగుంటుంది. ఈ అచ్చుని మనం ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఒక్క పాకం ఎలా పట్టుకోవాలో తెలిస్తే చాలు, ఎవరైనా ఈ అచ్చుని ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. పల్లీ అచ్చు తయారు చేసుకోవడానికి ఒక కేజీ వరకు వేరుశెనగ గుళ్ళను తీసుకున్నాను. ఒక కేజీ వేరుశెనగ గుళ్ళకి ఒక కేజీ బెల్లం పడుతుంది. రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఫస్ట్ అయితే పల్లీలను వేయించుకోవాలి. పల్లీలను ఒక్కసారిగా వేసుకోకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటే మనకి పల్లీలు చక్కగా వేగుతాయి. పల్లీ అచ్చు టేస్ట్ అంతా పల్లీలను వేయించుకోవడం బట్టే ఉంటుంది. పల్లీలను మీరు హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే ఇవి బయట కలర్ వచ్చేసి లోపల పచ్చిగా ఉండిపోతాయి. వీటిని సన్నటి సెగ మీద వేయించుకోవాలి. అప్పుడే ఇవి లోపల నుంచి కూడా బాగా వేగుతాయి.
ఇక్కడ పల్లీలు అయితే ఇలా చక్కగా వేగిపోయాయి. పల్లీలు వేగాయలేదో ఒక పల్లీని తీసుకుని కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇలా వేయించుకున్న పల్లీలను పక్కకు పెట్టుకుని ఇలాగే మిగతా వాటిని కూడా వేయించుకోవాలి.
ఇలా మొత్తం పల్లీలన్నింటినీ వేయించుకుని చల్లారిన తర్వాత పొడి బట్టపై వేసుకోవాలి. పైన బట్టను వేసుకుని చేత్తో ఇలా ప్రెస్ చేసుకుంటూ ఉంటే పొట్టు అనేది మనకి ఈజీగా వచ్చేస్తుంది. మీరు ఇంకా ఫాస్ట్గా అయిపోవాలనుకుంటే మనం చపాతీలు చేసుకునే కర్ర ఉంటుంది కదా, ఆ కర్రతో కూడా మీరు పైన కొద్దిగా రబ్ చేస్తే చాలు, పొట్టు అనేది ఈజీగా సెపరేట్ అయిపోతుంది.
పల్లీల పైన ఉండే పొట్టు అంతా క్లీన్ చేసుకుని పల్లీలను పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు బెల్లం పాకాన్ని కూడా ప్రిపేర్ చేసేసుకోవాలి.
బెల్లాన్ని వేసుకుని బెల్లం కరగడానికి ఇలా కొద్దిగా నీళ్ళను వేసుకోవాలి. బెల్లం అంతా కరిగిన తర్వాత ఇందులో ఏదైనా డస్ట్ లాంటిది ఉంటే మనకి బయటకు వచ్చేస్తుంది. స్ట్రైనర్లోకి వేసుకుని వడపోసుకోవాలి. ఇలా కొంచెం పెద్ద గిన్నెలో వేసుకుంటే మనం పల్లీలను వేసి కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. బెల్లం పాకం పట్టుకునేటప్పుడు రెండు టేబుల్ స్పూన్ల వరకు పాకంలో నెయ్యి వేసుకుంటే అచ్చు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా కూడా వేసుకోక్కర్లేదు. గరిటతో కలుపుకుంటూ ఉడికించుకుంటూ ఉంటే ఇలా కొద్దిగా మనకి దగ్గరగా అయినట్టు అనిపిస్తుంది కదా పాకం. ఇప్పుడు బెల్లం పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. కొద్దిగా నీళ్ళల్లో బెల్లం పాకాన్ని వేసుకుంటే ఇక్కడ ఉండలా అవుతుంది కానీ గట్టిగా అవ్వలేదండి. ఇది అరిసెల పాకం అనమాట. ఈ పాకం మనకు అక్కర్లేదు, ఇంకా గట్టిగా రావాలి పాకం. మరో రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకుంటున్నాను. ఇక్కడ పాకం ఇలా కొంచెం గట్టిగానే అయిపోయిందండి. చూసారు కదా, ఇలా ఉండలా ఫామ్ అయిపోతుంది. కొంచెం గట్టిపడింది కానీ ఇలా కొడితే టంగమని సౌండ్ రావాలన్నమాట. ఆ సౌండ్ అయితే సరిగ్గా రావట్లేదు. ఈ పాకం కూడా కరెక్ట్ పాకం అయితే కాదు. మరో రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత పాకాన్ని చెక్ చేసుకుంటే ఇలా ఉండలా ఫామ్ అయ్యి కొడితే టంగమని సౌండ్ రావాలి. ఈ సౌండ్ వచ్చిందంటే పల్లి అచ్చుకి పర్ఫెక్ట్ పాకం అనమాట.
వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి, లేకపోతే పాకం మరింత ముదురుగా అయిపోతుంది. ఇందులోకి వేయించి పెట్టుకున్న పల్లీలను వేసుకుని అంతా కలిసినట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటున్నప్పుడు ఎక్కువసేపు కలుపుకోకూడదు. ఇలా రెండు మూడు సార్లు కలుపుకుంటే చాలండి, అంతా కలిసిపోతుంది. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఏదైనా ప్లేట్ కానీ గిన్నె కానీ తీసుకుని వెనక వైపున నేతిని రాసుకుని పైన ఇలా కొద్దిగా స్ప్రెడ్ చేసుకుంటే మనకి అచ్చు అనేది ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. అచ్చు పూర్తిగా చల్లారకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే నైఫ్ తీసుకుని మీకు కావాల్సిన షేప్లో వీటికి షేప్ ఇచ్చేసుకోవడమే. చల్లారిన తర్వాత ఈజీగా ఇవి మనకి సెపరేట్ అయిపోతాయి. అచ్చు పూర్తిగా చల్లారిన తర్వాత మీకు చూపిస్తున్నాను. చాలా ఈజీగా ఈ ముక్కలు అనేవి బయటకు వచ్చేస్తాయి. పంటికి అంటుకోదు, గుల్లగా చాలా బాగుంటుంది అచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. Thanks for watching.